ఇప్పుడు దాకైతే మనసు పోలేదు, టైం ఏడవుతుంది కానీ ఇంకా మన మంచిగా ఉంది. నేనైతే బోర్లు వేద్దామని ఎలా వెళ్తున్నా బోర్ల దగ్గరికి. వెళ్తే వెళ్తే మొలకలు చూడు ఎలా ఉన్నాయి, బాగా వచ్చినాయి. బోర్లు బోర్లు వేసి మొక్కజొన్న పొత్తులు ఉన్నాయి కదా, అవి తీర్చుకొద్దాం, పిల్లలు అన్నా తింటారు కదా. చూడు ఇంకా మనసు ఎలా ఉందో. హైబ్రిడ్ పప్పాయి చిన్నదే చెట్టు అయితే ఇదిగో ఇప్పుడే స్టార్టింగ్. ఇదిగో మనం మొన్న ఆవులు మేసి మీద ఆవులు తినేసినాయి అనమాట. మామిడి మొక్కలు ఆకులు అలా ఉండాలి మొక్కలు అసలు. ఆవులు తినేసినాయి మొన్న, ఆవులు మేపించాం ఇందులో. బోర్లు అయితే వేద్దాం, కరెంట్ పోయి వచ్చింది కదా, వీళ్ళకి ఆటోమేటిక్ లేవు అందుకనేసి డైరెక్ట్ నడు కరెంట్ ఉందని చెప్పి నడుస్తాయి, కరెంట్ పోతే ఆగిపోతాయి మళ్ళీ. వంక మొక్కలు వంకాయలు అయితే కాసిన కోపట్టినాయి. లేదా పొడ వంకాయలు మన మందు కొట్టి అయినా సరే దోమలు పోలేదు, దోమ బాగా వస్తుంది. కాలీఫ్లవర్ అవుతుంది, ఒకటి ఒకటి వస్తుంది. ఇవేమో గులాబీ సారంకాయ, సారంకాయ రెండు లైన్లు, రెండేమో వంకాయ, రెండు పొడవాయి, రెండేమో సారంకాయ. మొక్కజొన్న పెద్ద అవ్వలేదు కానీ తయారవు ఉంటాయి. ఇరుస్తాం నాలుగు మంచిగా చూసి పిల్లలు తింటారేమో. మొన్న ఇరుసాం, మేడం వాళ్ళు వచ్చిన రోజు నిరిసి ఇచ్చాం, పట్టుకెళ్ళారు. ఇంక మళ్ళీ ఇరవలేదు, ఇంకా తయారవనియో లేదో. ముదిరిపోతుంది.
దోమ చూడు ఎలా ఉన్నదో. దోమ అయితే ఉంది బాగా. మొన్నే మందు కొట్టి అయినా పోలేదు దోమ. చాలు.
దేనికి పొద్దున్నే మందు కొట్టేస్తున్నావు?
మరో మొక్కలు పురుగు తినేస్తుంది.
మొన్న వేసిన చిన్న చిన్నయా కొత్త మొక్కలా?
ఉమ్.
ఏటయ్యి?
జీడిపిక్కలు.
ఆహా, మా తల్లి మాడి చేసావా? బాగున్నాయా?
మార్చేసాను.
మా బట్టలతో కొట్టేస్తున్నా, మందు వాసన రావా? ఏం చేస్తున్నారమ్మా?
జీడిపిక్కలు కాల్చుకుని.
పొద్దున్నే జీడిపిక్కలు కాల్చేసుకున్నారా పొయ్యిలోని? ఆహా, మా చిన్నపిల్ల చూడండి ఎలా తినేస్తుందో. స్నానం చేసా కదా నాన్న.
ఇగోండి.
అబ్బా, చేతులు శుభ్రంగా కడిగేసుకోయా, మస్తు అయిపోయింది కదా.
సరే.
పొద్దు పొద్దున్నే అయితే నీళ్ళు చూడండి ఎలా మరిగిపోతున్నాయి స్నానానికి అనమాట పిల్లలకి.
ఎందుకంటే పురుగు తినేస్తుంది అది.
మరి నాలుగు కొంత మొక్కలు తెచ్చారే, అవి ఆకులన్నీ పురుగులు తినేసినాయేనా? అయ్యో, చిన్న చిన్న మొక్కలు తెస్తే అలాగే ఉంటుంది.
బెండ విత్తనాలు అన్నీ మొలిచేసింది.
అవును, అయ్యో అక్కడ మొలిచేసాయి బెండగింజలన్నీ రాలిపోయి మొలిచేసినాయే.
ఇక్కడ వరకు వస్తుంది అది పొగలాగా.
పెద్ద చెట్లకి తెల్లపోయింది పడేస్తుంది.
అదిగో తెల్లదోమ మొత్తం తోట అంతా ఇదే ఉంది, ఎక్కడ చూసినా ఇదే ఉంది. గడ్డిలో ఎలా గడిగెడితే చాలు గుయ్యమని లేసేస్తుంది అంతే తెల్లదోమ అంతాను. అదిగో ఆకంతా చూడు ఎలాగైపోయిందో. మంచికా
అది పీల్చేద్ది,
ఏటి దోమ
పసరు పీల్చేస్తుంది అది. ఇదో చూడాలి,
కాదు మరి, మొన్నటిదాకా లేదు కదా.
చూడు ఎలా ఎగురుతుందో.
ఎంత అలవాటేసిందో తెల్లదోమ గూళ్ళ కింద. ఇది చిన్న ఆకు చూడు ఎలా కనబడుతుందో. ఇదిగో దీనికి, ఇదిగో ఈ చెట్టుకి దానికి కూడా వేసినట్టున్నా. ఈ చెట్టుకి బాగా పట్టేసిందే. మంచిది కాదా దోమడతా?
ఇప్పుడు అటు కొట్టింది మళ్ళీ అక్కడ నుంచి
అట్లేదు ఇటే ఇగో ఈ పాక్కడ వరకుని. చిట్టుకెళ్ళి
మాకేనా?
నీకు కాకపోతే ఇంకెవరికి.
మాటలు
చింతల్లి నీకు ఇంకా జట్లు వేయలేదు కదమ్మా, మరి జట్లు ఇప్పుకో పోయి కాడ ఎందుకు? చిన్నమ్మ
తొక్కలతో కాల్చే రుసుకొస్తుంటే ఉడక ఉడకబెట్టుకొని ఉడకబెట్టిన కంటే బాగా కాలుతాయి తొక్కలతో.
ఉడకబెట్టినాకే
పొయ్యిలో పెట్టి మంటేసి కాల్చేస్తాయి.
అయ్యో పెద్ద రెండు సాయంత్రం కాలుస్తాను.
మంటేసి తొక్కలతో శుభ్రంగా
పొయ్యి కాలుతుంది కదా,
అవును, పెట్టి దాకుంటుంది.
పొయ్యి చూడోసారి ఎలా కాలుతుందో.
తొక్కలన్నీ కాలిపోయేదాకా కాల్చేయాలి.
మన కాలు చెట్టాను కదా ఒకటి, బాగా కాలినాయి కదా ఇవాళ.
అవి రెండు సాయంత్రం కాలుతాను.
ఇవి కాలుతాను, తొక్కలతో కాలితే బాగుంటాయి. ఈ నాలుగు ఇప్పుడేమో ఉడకబెడతాను దాంట్లో. పొయ్యి బాగా కాలుతుంది కదా.
నాకు చెల్లికి చెల్లికి రాని నాకు
నీకు రెండు, చెల్లికి రెండు. నాన్న తిండి ఇంకా. నేనంటే ఎలాగ తిన్నానుకో, నాన్న కూడా తిండు కదా ఇంకా. ఓయ్ జొన్నపొత్తులు ఉప్పు ఉప్పు అయిపోయింది, అందుకే సాల్ట్ వేస్తున్నాను.
బాబా వచ్చినాయి నాయి అవ్వాయి.
ఉడికిపోతాయి పొత్తులు అయితే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. మా పిల్లలకి ఇచ్చేటప్పుడు మా మామని తింటారు. పొయ్యి పొగొచ్చు, పొయ్యి బాగా కాలడం వల్ల గమ్మునైతే ఉడికిపోయినాయి అనమాట.
ఉప్పు వేసావా లేదా అందులో?
వేసానమ్మా ఉప్పు వేయడానికి మొన్న పాపానికే సాల్ట్ అంతా కింద అలా పోసింది.
చూస్తే మా మరి.
ఉప్పు సరిపోయిందా పొత్తులు అని చెప్పు. బాగా ఉడికినాయా?
కాలిపోతుంది చెయ్య.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
Bye friends.